హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు CVP రికవరీ గురించి తదుపరి కార్యాచరణ ప్రారంభం. సో మనకు రీసెంట్గా హైకోర్టు నుంచి తీర్పు రావటం జరిగింది. సో తర్వాత తదుపరి కార్యాచరణ అయితే ప్రారంభమైందండి. మళ్ళీ దానికి తగ్గ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసే సమయంలో వారి పెన్షన్లో కొంత భాగాన్ని ఏకమొత్తంగా పొందే లంసమ్ అమౌంట్ పొందే వెసులుబాటు ఉంది. దీనినే commuted value of pension CVP లేదా సాధారణ కమ్యూటేషన్ అమౌంట్ అనే పిలుస్తారు. ఇలా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం నెలవారీ వాయిదాల రూపంలో పెన్షనర్ల పెన్షన్ నుంచి నిర్ణీత కాలం పాటు రికవరీ చేస్తుంది. అయితే ఈ రికవరీ కాలపరిమితిపై ప్రస్తుతం పెన్షనర్లలో వారి సంఘాలలో తీవ్ర చర్చ మరియు కొంత అసంతృప్తి నెలకొని ఉంది. దీనికి పరిష్కారంగా అనుసరించాల్సినటువంటి వ్యూహాలను ఇప్పుడు పరిశీలిద్దాము. సమస్య నేపథ్యం: 15 ఏళ్ల కాలపరిమితి ఎందుకు? ప్రారంభంలో పెన్షనర్ కమ్యూటేషన్ తీసుకునేటప్పుడు ఆ మొత్తాన్ని 15 సంవత్సరాల పాటు అనగా 180 నెలల వాయిదాల్లో తిరిగి చెల్లించాలని ప్రభుత్వం నిబంధన విధించింది. దీనికి ప్రధాన కారణం ఆ సమయంలో అమల్లో ఉన్నటువంటి అధిక వడ్డీ రేట్లు. అప్పట్లో వడ్డీ రేట్లు సుమారు 15% నుంచి లేదా అంతకంటే ఎక్కువ ఉండేవి. ఆ లెక్కన ప్రభుత్వం ఇచ్చిన అసలు మొత్తం మరియు దానిపై వర్తించే వడ్డీని పూర్తిగా రాబట్టుకోవడానికి 15 సంవత్సరాల కాలం అవసరమని భావించారు. మరి ఆనాటి ఆర్థిక పరిస్థితులను అనుగుణంగా ఈ నిర్ణయం జరిగింది. తర్వాత మారిన పరిస్థితులు, తగ్గిన వడ్డీ రేట్లు, వేగవంతమైన రికవరీ. కానీ గడిచిన కొన్నేళ్లుగా ఆర్థిక వ్యవస్థలో ముఖ్యంగా వడ్డీ రేట్లలో గణనీయమైన మార్పులు వచ్చాయి. ప్రస్తుతం వడ్డీ రేట్లు గణనీయంగా తగ్గి 8% నుంచి 9% మధ్యలో లేదా కొన్ని సందర్భాల్లో అంతకంటే తక్కువ స్థాయికి చేరాయి. ఈ తగ్గిన వడ్డీ రేట్ల ప్రకారంగా గణిత శాస్త్రం ప్రకారంగా లెక్కిస్తే ప్రభుత్వం ఇచ్చిన కమ్యూటేషన్ అసలు మొత్తం మరియు దానిపై వర్తించే వడ్డీ సుమారుగా 11 సంవత్సరాలు 3 నెలల కాలం అనగా 135 నెలల వారీగా వాయిదాలలో పూర్తిగా రికవరీ చేసుకోగలుగుతుంది. ఇది ఆర్థిక వాస్తవము. కానీ హైకోర్టు తీర్పు పెన్షనర్లలో నిరాశ మిగిలించిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ మారిన వడ్డీ రేట్లు వాస్తవాన్ని, దానివల్ల రికవరీ కాలం తగ్గాల్సిన ఆవశ్యకతను పరిగణలోకి తీసుకోకుండా గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇటీవల కమ్యూటేషన్ రికవరీని పాత పద్ధతిలోనే 15 సంవత్సరాల పాటు కొనసాగించాలని తీర్పు వెలువరించింది. ఈ తీర్పు సహజంగానే రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లలో తీవ్ర నిరాశను, ఆందోళనను కలిగించింది. వాస్తవానికి 135 నెలల్లో పూర్తవ్వాల్సిన రికవరీని మరో 45 నెలల పాటుగా అంటే దాదాపు 4 సంవత్సరాలు అదనంగా చెల్లించాల్సి రావడము తమకు ఆర్థికంగా భారమని, ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్ కార్యాచరణ, వ్యూహాల మదింపు. ఈ నేపథ్యంలో పెన్షనర్లు మరియు వారి సంఘాలు అనుసరించాల్సిన వ్యూహాలపై స్పష్టత అవసరము.
Strategy number 1, supreme court appeal. ఇది అంత పెద్ద ఫలితం ఏమి రాదు, కానీ ఎలా ప్రాసెస్ ఏంటో చూద్దాము. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించాలనే ఆలోచన సహజంగానే ఎవరికైనా వస్తుంది. ఎందుకు కానీ ఇది పెద్దగా మనకు ఉపయోగం ఉండదు. ఎందుకు అంటే పెన్షనర్ సంఘాల అనుభవజ్ఞులు, న్యాయ నిపుణులు అభిప్రాయం ప్రకారంగా ఇది ఆచరణీయం కాదు. సుప్రీంకోర్టులో కేసు విచారణకు రావటం, వాదనలు పూర్తి కావటం, తుది తీర్పు వెలువడటానికి సంవత్సరాలు పట్టవచ్చు. న్యాయ పోరాటానికి అయ్యే ఖర్చులు పెన్షనర్లపై అదనపు భారం మోపుతాయి. తీర్పు అనుకూలంగా వస్తుందనే నమ్మక గ్యారంటీ కూడా లేదు. సో ఈ సుదీర్ఘ ప్రక్రియ పూర్తయ్యే సమయానికి ప్రస్తుత పెన్షనర్లలో చాలామంది వృద్ధాప్య కారణంగా తీర్పు ఫలాలను అనుభవించే స్థితిలో ఉండకపోవచ్చు అనే బాధాకరమైన వాస్తవాన్ని విస్మరించలేము. ఇది వృధా ప్రయాస అయ్యే ప్రమాదము ఉంది. ఇకపోతే స్ట్రాటజీ నెంబర్ 2, ప్రభుత్వంతో సంప్రదింపులు. ఇది అత్యుత్తమైన మార్గం అనే చెప్పవచ్చు. ఎందుకంటే పెన్షనర్లు మరియు వారి సంఘాల ముందున్నటువంటి అత్యంత ఆచరణీయమైనటువంటి ఏకైక ప్రత్యామ్నాయ మార్గమే ఇది. రాష్ట్ర ప్రభుత్వ పెద్దలను, ముఖ్యంగా ఆర్థిక శాఖ, ట్రెజరీ శాఖ అధికారులను కలిసి సమస్యలను సమగ్రంగా వివరించాలి. తగిన వడ్డీ రేట్ల కారణంగా రికవరీ వాస్తవానికి 11 సంవత్సరాలు 3 నెలలు అనగా 135 వాయిదాలు పూర్తవుతుందని గణాంకాలతో సహా నిరూపించడం. 15 ఏళ్ల నిబంధన విధించిన నాటి అధిక వడ్డీ రేట్లకు ప్రస్తుతం తక్కువ వడ్డీ రేట్లు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని స్పష్టం చేయడము. ఇప్పటికే 135 వాయిదాలు చెల్లించిన వారి రికవరీని తక్షణమే నిలిపివేయాలని, మిగిలిన వారికి 135 వాయిదాలకి పరిమితం చేయాలని కోరటమైనది. ఇది పెన్షనర్లపై అదనపు భారం మోపడమే కాకుండా నైతికంగా కూడా సరైనదేనని వాదించడము, పెన్షనర్ల సంక్షేమం ప్రభుత్వ బాధ్యత అని గుర్తు చేయడము. సో ప్రభుత్వంతో నేరుగా చర్చించడం వల్ల సానుకూల స్పందన వచ్చే అవకాశం ఉంది. ఇది న్యాయస్థానాల ప్రక్రియ కంటే వేగవంతంగా ఫలితాన్ని ఇవ్వవచ్చు. ప్రభుత్వ విధానమైన నిర్ణయం ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చు. సిఫార్సులు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లు, పెన్షనర్ల సంఘాలు సుప్రీంకోర్టుకు వెళ్లే ఆలోచనను విరమించుకొని ఐక్యంగా పటిష్టమైన కార్యాచరణతో పూర్తి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరపడమే అత్యుత్తమైన వ్యూహము. కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని ప్రస్తుత వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా 11 సంవత్సరాలు 3 నెలలు అనగా 135 నెలలకు హేతు వద్ద సో 135 వాయిదాలకు హేతుబద్ధీకరించాలని అయితే ప్రభుత్వాన్ని ఒప్పించడమే లక్ష్యంగా పనిచేయాలి. పెన్షనర్ల సంఘాలు సమిష్టి కృషి, ప్రభుత్వ సానుకూల దృక్పథంతో ఈ సమస్యకు త్వరలోనే పరిష్కారం కూడా లభిస్తుందని అయితే ఆశిద్దాము. ఇకపోతే ఇక్కడ మనం ఒక క్యాలిక్యులేషన్ అయితే చూడాలి ఫ్రెండ్స్. పెన్షన్ కమ్యూటేషన్ మీరు చెల్లించే వడ్డీ భారంపై ఒక విశ్లేషణ ఉదాహరణతో అయితే చూద్దాము. మామూలుగా మనము చెల్లించే అమౌంట్ 135 నెలల్లోనే వడ్డీతో సహా వస్తుందా లేదా ప్రభుత్వానికి అనేది చూద్దాం. పదవి విరమణ చేసే ఉద్యోగులు తమ పెన్షన్లో కొంత భాగాన్ని ముందుగానే ఏకమొత్తంగా లంసమ్ అమౌంట్ పొందే అవకాశాన్ని కమ్యూటేషన్ అంటాము. అయితే ఈ సౌలభ్యం వెనుక గణనీయమైన వడ్డీ భారం దాగి ఉందని గ్రహించడం ముఖ్యం. ఈ భారాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణను పరిశీలిద్దాము. ఉదాహరణ కోసం తీసుకున్న అంచనాలు. సో పదవీ విరమణ వయసు 62 సంవత్సరాలుగా ఉంది. సో తర్వాతి పుట్టినరోజు నాటికి అనగా 63 సంవత్సరాలు కమ్యూటేషన్ ఫ్యాక్టర్ దీని ఆధారంగా లెక్కిస్తారు. సో కమ్యూటేట్ చేయబడిన నెలవారీ పెన్షన్ భాగం 100 రూపాయలు, అంటే ప్రతి నెల పెన్షన్ 100 రూపాయలు తగ్గించుకోవడానికి బదులుగా ఏకమొత్తం తీసుకుంటామని అనుకుందాము. సో ప్రస్తుత నిబంధనల ప్రకారంగా రికవరీ కాలం 15 సంవత్సరాలు అనగా 180 నెలలు. లెక్కల విశ్లేషణ. సో అందుకున్న ఏకమొత్తం. సో ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా 63 సంవత్సరాల వయసు వర్తించే వారికి కమ్యూటేషన్ ఫ్యాక్టర్ సుమారుగా 7,982. ఈ ఫ్యాక్టర్ ప్రతి సంవత్సరం కమ్యూటేట్ చేసే ఒక్కొక్క రూపాయి పెన్షన్కు లభించే ఏకమొత్తాన్ని సూచిస్తుంది. సో అంటే ఇక్కడ నెలవారీ కమ్యూటేషన్ CVP వచ్చేసి 100, సంవత్సరానికి ఇంటూ 12 కాబట్టి 1200. అందుకునే ఏకమొత్తం అమౌంట్ వచ్చేసి మనకు 12 కమ్యూటేషన్ చేసిన మొత్తము ఇంటూ 12 ఇంటూ 7.982 అంటే 9,578 రూపాయలు అయితే మనం ఏకమొత్తంగా తీసుకుంటాము. ప్రతి నెల 100 100 తగ్గించుకుంటూ పదవి విరమణ వయసులో ఈ విధంగా పదవి విరమణ సమయంలో 9,578 రూపాయలు తీసుకుంటాము ఒకేసారి. తిరిగి చెల్లించే మొత్తము, మనం చెల్లించే మొత్తం ఎంత అవుతుందంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఈ కమ్యూటేషన్ మొత్తాన్ని 15 సంవత్సరాల పాటుగా అంటే 180 నెలలు, 100 ఇంటూ 180 మొత్తం 18,000 మనం తిరిగి చెల్లిస్తున్నాం. మనకు వచ్చింది ఎంత? 9,500. మనం చెల్లించేది 18,000 అంటే డబల్. అంటే ఇక్కడ 9,578 రూపాయలు అప్పుగా తీసుకున్నందుకు మొత్తం 18,000 చెల్లిస్తున్నాము. అదనపు వడ్డీ రూపం చెల్లించిన మొత్తం, ఇది తిరిగి చెల్లించిన మొత్తానికి అందుకున్న ఏక మొత్తానికి మధ్య ఉన్న వ్యత్యాసం. అదనపు చెల్లింపు వచ్చేసి మనకు 8,421 రూపాయలు అవుతుంది. సో ఇది మీరు అసలు మొత్తంపై 15 సంవత్సరాల కాలంలో అదనంగా చెల్లించిన మొత్తం. దీనిని ప్రభావవంతమైనటువంటి వడ్డీగా ఎఫెక్టివ్ ఇంట్రెస్ట్గా పరిగణించవచ్చు. అదనపు చెల్లింపు శాతము, ఈ అదనపు చెల్లింపు అసలు అందుకున్న మొత్తంపై కూడా ఎంత శాతమో చూద్దాము. సో ఈ యొక్క అదనపు శాతం పర్సంటేజ్ is equals to అదనంగా చెల్లించిన మొత్తం డివైడెడ్ బై అందుకున్న ఏక మొత్తం ఇంటూ 100 అంటే మనకు 87.92% అవుతుంది.
ముఖ్యమైన గమనికలు మరియు ముగింపు. సో పై లెక్కల ప్రకారం 15 సంవత్సరాల కాలం పాటు మీరు అసలు మొత్తంపై దాదాపు 88% వడ్డీని వడ్డీ రూపంలో చెల్లిస్తున్నారని స్పష్టమవుతుంది. ఇది వార్షిక వడ్డీ రేటు కాదు, కానీ 15 ఏళ్ల మొత్తం కాలానికి అసలుపై చెల్లించిన వడ్డీ అదనపు భారం. మునుపటి చర్చలో పేర్కొన్నట్టుగా ప్రస్తుత వడ్డీ రేట్లు ప్రకారంగా ఈ రికవరీ వాస్తవానికి 11 సంవత్సరాల 3 నెలలు అంటే 135 నెలల్లోనే పూర్తి అవ్వాలి. కానీ 15 ఏళ్ల పాటు రికవరీ చేయడం వల్ల పెన్షనర్లు ఇంత మొత్తంలో అధిక వడ్డీని చెల్లిస్తున్నారన్నమాట. అధిక మొత్తాన్ని చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి పదవి విరమణ చేయబోయే ఉద్యోగులు కమ్యూటేషన్ ఎంపిక చేసుకునే ముందు ఈ గణనీయమైన వడ్డీ భారాన్ని తప్పనిసరిగా గమనించి తక్షణ అవసరాలను కోసం ఏకమొత్తం నుంచి తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాన్ని దీర్ఘకాలంలో చెల్లించాల్సిన ఈ అదనపు వడ్డీ భారంతో బేరీజు వేసుకోవడం చాలా ముఖ్యమండి. సో ప్రభుత్వం రికవరీ కాలాన్ని 15 ఏళ్ల నుంచి తగ్గిస్తే ఈ వడ్డీ రేటు భారీగా గణనీయంగా తగ్గుతుంది. సో గమనిక, కమ్యూటేషన్ ఫ్యాక్టర్లు ఎప్పటికప్పుడు ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారంగా మారుతూ ఉంటాయి. ఇది కేవలం ఉదాహరణ కోసం మాత్రమే చేయబడింది. సో కాబట్టి కమ్యూటేషన్ చేసుకునే ప్రతి ఒక్కరు కూడా మీకు లాభదాయకం అని అనుకున్నట్లయితేనే క్యాలిక్యులేట్ చేసుకుని తీసుకోండి. Thank you for watching this video.